మంతృష్క పద్దెనిమిది మంది ఈ జిల్లా పోలీసులు లాస్ట్ నాలుగు దశాబ్దాల్లో దశాబ్దాల్లోకి తర్వాత భూమి కట్టి పొందుకుంటారు సంఘ వ్యతిరేక శక్తులతో పోరాడకుంటూ వాళ్ళ చేతిలో తగ్గదు సరే ఇప్పుడు నిజామాన్లో ఇవ్వాలి టౌన్లోనే ఇవ్వాలి ల్యాండ్స్ అదైతే ఏదైతే ప్రభుత్వం అనుకున్నారో కానీ ఇద్దరు తెలిసి ఒకసారి తను చెప్పినట్టుగా సిపి గారు చెప్పినట్టు ఏదో కారణం వల్ల ఆ ల్యాండ్లో కొన్ని ఇరిగేషన్ ఉండడమో లేకపోతే షికా భూమి అనో లేదా నాగారం దగ్గర అతను ఎక్కువ ఎక్కువ కారణం వల్ల అది మనం దాన్ని తీసుకోలేకపోయినాం కానీ ఫైనల్గా ఎప్పటికైనా కానీ డాక్టర్ రెడ్డి ఉప భూపతి రెడ్డి గారు చదువుతో పెళ్ళికారు చదువుతో మన సిపి గారి చతోనే ఇది ఎట్లీస్ట్ సగం మంది కన్నా న్యాయం చేయడం కలిగిన అనుకుంటున్నాను సో అది ఇద్దరుగా అయినది పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండొచ్చు కానీ అది హైవే పక్కన ఉంటుంది వచ్చి వచ్చి అని కూడా చెప్తున్నారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఇట్లా ఎవరైతే మిగిలిన ఈ పద్దెనిమిది దాని పద్దెనిమిది మంది కూడా వాళ్ళు కూడా ముందుకు వస్తే వాళ్ళు కూడా వ్యాధి తెప్పిస్తామని చెప్పి తప్పితే కలెక్టర్ గారు నాతో ప్రార్థించారు కాబట్టి అది కూడా కుర్తి చేసే ప్రయత్నం చేద్దాం అంతేకాకుండా సంతోషకరమైన విషయం ఏంటంటే ఈయన ఉదయమే పల్లిమెల అని చెప్పి తెలుసు చనిపోతాను ఆంధ్ర ఒడిస్సా బార్డర్ ఏరియాలో అప్పుడు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో పదిహేడు ఏళ్ళ కింద ఒక పెద్ద దుస్సంఘటన జరిగి ముప్పై మూడు మంది గ్రేహౌన్స్ వీరులు మరణించారు ఆ ముప్పై మూడు మందికి అప్పుడెప్పుడో ల్యాండ్ ఇస్తామని చెప్పి మనం కామెంట్ చేసినాం కానీ సేమ్ మీకు ఏం సమస్య ఉందో అదే సమస్య హైదరాబాద్లో కూడా రంగారెడ్డి జిల్లాలో కూడా సమస్యలు వచ్చినాయి మనం అనుకున్న ల్యాండ్ ఏదో కారణం వలన ఇరిగేషన్ ల్యాండ్ కావడమో లేకపోతే అలాంటి వేరే క్లెయిమ్స్ ఉండటమో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు అవడం వలన ఆ ల్యాండ్ మనం వీలకపోయినాం ఇవాళ పట్టుబట్టి మన లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి పట్టుబట్టి విజయ్ కుమార్ కూడా అట్లనే హైదరాబాద్లో సజ్జన్ మిషన్ సజ్జనారా కానీ ఈ వచ్చిన పట్టుబట్టి ఇట్లాగా అని చెప్పి గాజులు రామారా ఒక్కొక్కరికి రెండు వందలు గదాల్సి ఉన్న ముప్పై మూడు మందికి ఇవాళ ఈ రోజునే విడతలేదు అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైనా కానీ నలభై ఏళ్ళ నలభై ఏంటైనా ఆయన వరుడైపోయి అయినప్పటికీ కూడా వారికి న్యాయం చేయాలి వాళ్ళకి అది మామూలు త్యాగం కాదు ప్రాణ త్యాగమర్టీగా అది ఏది అల్టిమేట్ త్యాగం దాని కనిపించిన త్యాగం లేదు కానీ ఎవరి కోసం చేసినప్పుడు వాళ్ళ పిల్లల కోసమో వాళ్ళ కోసమో కాదు సమాజం కోసం చేసినారు కాబట్టి వాళ్ళని ఎప్పుడైనా తెలుసుకోవాలి వాళ్ళకి ఎప్పుడైనా కొంత స్ఫుతిపరంలో ఉండాలి వాళ్ళు వాళ్ళని వాళ్ళు సిరిగిపోకూడదు స్ఫుతిపత్రం అన్న ఉద్దేశంతో ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ప్రభుత్వం చాలా తీసుకొని ఈ నెక్కి జీవోలు ఇప్పించి ఒకసారి చెప్పి మరొకసారి పోలీస్ శాఖ గురించి కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు బాలకరణ విషయం ఒక మంచి పేరు దంపించినటువంటి కాన్స్టేబుల్ అయినప్పటికీ కూడా నలుగురితో కలిసిమెంట్ ఉన్నవాడు తల్లలో నల్కలాగా ఉన్నవాడు పాప ఆయన సంఘటనలో మన కోల్పో వాళ్ళకారు ఇప్పుడే వాళ్ళ ఆమె సదా పరామర్శ చేసి వాళ్ళకరించి వచ్చినాం వారికి కూడా ప్రభుత్వం మీరు ఆల్రెడీ వారిని ఉదయం సేవగా అనౌన్ చేసి కోటి రూపాయలు మిక్స్ ప్లేషియా ప్లస్ వాళ్ళ కుటుంబంలో కొన్ని అడుగులైన వారికి ఉద్యోగం పూర్వకల్లా గజ అట్లనే లాస్ట్ ఆయన పొరగడ్ల సెప్టెంబర్లో వచ్చిన జీవితం అయితే ఉందో ఫ్యామిలీ ప్లస్ ఇట్లా ఇంకా పోలీస్ డికి వచ్చేటువంటి కొన్ని సౌకర్యాలు సౌలభ్యాలు కూడా వాళ్ళ కుటుంబానికి జరుగుతుంది వారికి మన కుటుంబానికి నా యొక్క సత్తా అట్లాగే ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తున్నప్పుడే ఆసక్తిని కూడా పరికరించి వచ్చినప్పుడు హాస్పిటల్లో బాగా ఇక్కడ ఉన్న డాక్టర్లు చాలా మంచి కేర్ తీసుకుంటున్నారు చాలా సీరియస్ అయినప్పటికీ కూడా తీసుకున్న ఆపరేషన్ చేశారు సో వారికి కూడా హోంగార్డ్ ఎక్కువగా మేము వీలైతే చూడండి చెప్పి ఎమ్మెల్యే గారు కోరికలు తప్పకుండా అది త్వరలోనే మనకు ఈ వచ్చే అవకాశం ఉంది కొత్తగా వాళ్ళని భర్తీ చేసుకోవాలని టూ థౌసండ్ సిక్స్టీన్ తర్వాత హోంగార్డ్స్ మనం భర్తీ చేసుకోలేదు వాళ్ళ వస్తుంది అది ఏం లేదు సో అది కూడా నడుస్తుంది అందులో తప్పకుండా ఆయన కూడా దగ్గర వెళ్ళారు కాబట్టి ఒక స్కిల్ ఉన్నటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వర్గం తరుతాడు కాబట్టి తండ్రి వంగారులు పెట్టించే పెద్ద పట్టిస్తాం తప్ప